గానుగపెంట రమణారెడ్డి అనే ప్రధానోపాధ్యాయుడు ఏ పాఠశాలకు వెళ్లినా తనదైన ముద్ర వేస్తూ అందరి ప్రశంసలు పొందుతున్నారు. ఆయన ఈ ఏడాది కడప జిల్లా కలసపాడు మండలం కరణంవారిపల్లి పాఠశాలకు బదిలీపై వచ్చారు. అప్పటికి ఆ పాఠశాలలో నలుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. నాడు పాఠశాల శిథిలావస్థకు చేరి కనీస సౌకర్యాలు కొరబడ్డాయి. పరిస్థితిని గమనించిన ప్రధానోపాధ్యాయుడు రమణారెడ్డి గ్రామస్తుల విరాళాలతో పాఠశాలను అభివృద్ధి చేశారు. తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లలను పాఠశాలలో చేరేలా చేశారు. విద్యార్థులకు సులభతరంగా అర్థమయ్యేలా మెటీరియల్ తయారు చేశారు. విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని విద్యనందిస్తూ తీర్చిదిద్దుతున్నారు. ఆయన చేస్తున్న కృషిని మంత్రి లోకేష్ గుర్తించి ప్రశంసించారు.
ఈ జూన్ 16న కన్నమార్పల్లి పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత 10th కేవలము నలుగురు విద్యార్థులుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలను అత్యంత సుందరంగా తయారు చేయడానికి కేవలం గ్రామస్తులు 2 నెలల్లోనే నాకు 4 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి సొంతగా వచ్చి గ్రామస్తులే ఈ రోడ్డు వేయడము గమనార్హము. పిల్లల యొక్క ఆడుకునేదానికి ఆట వస్తువులు అయితేనేమి, లాను అయితేనేమి, ఈ యొక్క పూల మొక్కలు అయితేనేమి, పాఠశాలలో వచ్చేసి స్మార్ట్ టీవీ, ప్రింటరు, ఒక కంప్యూటరు, సౌండ్ సిస్టము, తర్వాత లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి పుస్తకాలు తీసేయడం అనేటువంటిది నేను ఎనలే మర్చిపోలేదు. లోకేష్ సార్ గారు కూడా మమ్మల్ని అభినందించడము నాకు చాలా ఆనందంగా ఉంది.
మాది ఒక చిన్న గ్రామము. ప్రతి ఒక్కరూ ఏంటంటే మా పిల్లడు వ్యానబడికి పోతున్నాడు, మా పిల్లడు వ్యానబడికి పోతున్నాడు, మేము పంపలేమని అన్నారు. కానీ ఆయన మీద నమ్మకంతో బడికి చేర్పించినారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా పిల్లలను దినదినాభివృద్ధి గాంచుతూ ఇవాళ తల్లిదండ్రుల ప్రశంసలు పొందుతున్నారు సారు.
ఈ స్కూల్లో చేర్పించడానికి ఈ ఊరే కాకుండా పక్క ఊరు నుంచి కూడా పిల్లలు ఇక్కడికి పంపుతున్నారంటే టీచరు ఇక్కడ ఉండే స్కూల్ వాతావరణము దీని మీద నమ్మకంతో పిల్లల్ని ఇక్కడికి పంపుతున్నారు. కాబట్టి ప్రతి స్కూల్లో కూడా ఇదే విధంగా ఒక టీచరు శ్రద్ధ వహించి చేస్తే ఎలాంటి ప్రైవేట్ స్కూల్స్కు వాటికి పోకుండా తప్పకుండా తల్లిదండ్రులకు చాలా భారం, ఆర్థిక భారం తగ్గినట్టు అవుతుంది. పిల్లలకు కూడా మంచి భవిష్యత్తునిచ్చా అవుతుంది.
సారు 7:30కే రావడం, సాయంత్రం 4:30 వరకు ఉండడం, మళ్ళీ పిల్లోళ్ళకు ఫోన్ చేసి తెల్లారుజామున లేపి వాళ్ళకి చదువుకోమని చెప్పడం అన్నీ బాగుండేవి సార్. పిల్లోళ్ళు నలుగురున్న పిల్లోళ్ళకు సార్ 28 మంది దాకా పిల్లోళ్ళకు చేయడం స్టడీ పరంగా అయినా, ఇంగ్లీష్ అయినా, మ్యాథ్స్ అయినా సార్ అన్నీ బాగానే చెప్తున్నారు.
బాగానే చేపిస్తున్నారు సార్. సార్ వచ్చి బాగా డెవలప్ అయింది. రెండో శనివారం వస్తారు, ఆదివారం మధ్యాహ్నం దాకా వస్తారు, ఎప్పుడన్నా పండగలకు వచ్చా పోతుంటారు సార్. మాకేమో బాగానే ఉంది సార్, అంతా బాగానే డెవలప్ చేపించిండ్రు.
నా పేరు సనా, నేను 4వ తరగతి చదువుతున్నాను. ముందు నేను ఈడ సెకండ్ క్లాస్ చదివి మళ్ళీ ప్రైవేట్ స్కూల్ పోయినాను. మళ్ళీ ఈడ సార్ వచ్చింది కాబట్టి మా అమ్మ పంపించింది. ఈడికి వచ్చినాక మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు బాగా చదువుతున్నాను.
మన రమణారెడ్డి సార్ వచ్చినాక బాగా చదువు అన్న వస్తున్నాయి.